నీవెవరివైనా నాకు భార్యవు కాక తప్పదు గంగాదేవి మానవ శరీరం ధరించి అపురూప లావణ్యంతో ఎదుట నిలబడి ఉండగా ఆమెను చూసి అనురాగ పరవశుడై ఆమెతో శంతను చక్రవర్తి పలికిన పలుకులవి శంతను చక్రవర్తి ఆమె మీద ప్రేమతో తన రాజ్యాన్ని ఆఖరికి తన ప్రాణాన్ని కూడా ఆమెకు సమర్పించడానికి సిద్ధపడ్డాడు ఓ రాజా నేను నీకు భార్యనవుతాను దానికి కొన్ని నియమాలు ఉన్నాయి నేనెవరినో నుంచి వచ్చానో నువ్వుగాని మరెవ్వరైనా గాని నన్ను ప్రశ్నించకూడదు మంచి చెడు ఏది చేసినా నీవు నాకు అడ్డు రాకూడదు ఏ సమయంలోనూ నాపై కోపం రాకూడదు నాకు అయిష్టమైనదేదీ నీవు మాట్లాడకూడదు ఈ నియమాలను తప్పితే తక్షణమే నిన్ను విడిచి వెళ్ళిపోతాను నీకు ఇది ఇష్టమేనా అడిగింది గంగాదేవి ఆమె పట్ల అనురాగపూరితుడైన శంతనుడు ఆమె నియమాలకు అంగీకారం తెలిపాడు గంగాదేవి శంతడు భార్య అయింది ఆమె ఔదార్యం నడవడి తన పట్ల ఉన్న అతి ప్రేమ వల్ల శంతనుడి హృదయంలో గంగాదేవికి గాఢమైన స్థానం ఏర్పడింది ఇద్దరు అత్యంత ప్రేమతో కాలం తెలియకుండా జీవిస్తున్నారు వారికి చాలామంది పిల్లలు జన్మించారు పుట్టిన వెంటనే ప్రతి శిశువును గంగాదేవి నదిలో పడేస్తుంది తిరిగి శంతను వద్దకు నవ్వు ముఖంతో వస్తుంది ఆమె చర్య శంతను చాలా విచిత్రంగా అనిపించింది అయినా తన హృదయ వేదనను అణుచుకొని అంతకుముందు ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు మౌనం వహిస్తున్నాడు ఆమె ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో పిల్లలను గంగానదిలో ఎందుకు పడేస్తుందో శంతనుడు తనలో తనే ఆశ్చర్యంతో ప్రశ్నించుకుంటున్నాడు ఆమెతో వివాహ సమయంలో తానిచ్చిన వాగ్దానం మేరకు ఆమెను నిందించడానికి గాని పత్తిమిలాడడానికి గాని సాహసించలేదు ఇలా ఆమె ఏడుగురు పిల్లలను గంగానదిలో పారవేసింది ఎనిమిదో శిశువు జన్మించగానే నదిలో పడవేయబోయే ప్రయత్నం చేయబోగా శంతనుడు తన మనస్సును ఆపుకోలేకపోయాడు ఆగు ఆ అమాయక పసుకందులను చంపడం ప్రకృతి వ్యతిరేక ఘాతుకు చర్య నీకెందుకీ పట్టుదల అని శంతనుడు ఆమెను వారించాడు ఓ చక్రవర్తి నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయావు నీ మనస్సు పిల్లలపై లగ్నమై ఉంది ఇంకా నేను నీకేం అవసరం నేను వెళ్తున్నాను నేను ఈ శిశువును చంపను కానీ నీవు నా సుగుణ దుర్గుణాలను ఎంచకముందు నేను చెప్పే కథ విను దేవతలతోనూ మానవులతోనూ పూజింపబడే గంగను నేను వశిష్ఠుడి శాప కారణంగా మనిషి రూపంలో ఇలాంటి ఘాతుక కృత్యాలను చేయవలసి వచ్చింది ఈ ఎనిమిది మంది పిల్లలను మానవ గర్భ నుంచి జన్మించాలని వశిష్ఠుడి శాపం పెట్టాడు ఈ విధంగా నీ వల్ల నేను ఆ పిల్లలకు తల్లినయ్యాను ఎనిమిది మంది పిల్లల జన్మకు కారకుడమైనందుకు నీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది నేను నీ కనిష్ట కుమారుడిని కొంతకాలం పెంచి పెద్ద చేసి అతన్ని నా ప్రసాదంగా నీకిస్తాను అని చెప్పి శిశువు సహా గంగాదేవి అదృశ్యమైంది కాలక్రమంలో భీష్ముడు పేరుతో పిలిచే ఆ మహనీయుడే ఆ శిశువు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్